ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కష్టాలు ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎటు చూసినా ఆయనకు వ్యతిరేక గళాలే వినిపిస్తున్నాయి. తాజాగా కరాటే కళ్యాణి కూడా జానీ మాస్టర్ చేసిన ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో తప్పుపట్టారు. జానీ మాస్టర్ వందకు వంద శాతం లవ్ జీహాదీ చేశారు అనే అంశాన్ని కరాటే కళ్యాణి కొత్తగా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. జానీ మాస్టర్కి అనుకూలంగా ఎవరు స్పందించాల్సిన అవసరం లేదనే సూచన కూడా కరాటే కళ్యాణి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. జానీ మాస్టర్ బాధితులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ తరఫున మాట్లాడాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి, ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని ఆలోచించాలి అనే అంశాన్ని కూడా కరాటే కళ్యాణి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ ఒక్కళ్ళు సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కానీ, ఇటు టీవీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కానీ, కొరియోగ్రాఫర్ల సంఘం కానీ, నటీనటుల సంఘం కానీ, ఎవరు కూడా ఏ సంఘం కూడా జానీ మాస్టర్కి అనుకూలంగా జానీ మాస్టర్ని సమర్థిస్తూ ఎక్కడా ప్రకటన చేయకూడదనే అంశాన్ని కూడా కరే కరాటే కళ్యాణి చెప్పుకొచ్చారు. ఇక అనేక మంది బాధితురాలు ఉన్నారు. జానీ మాస్టర్ ఆయన ఎవరైతే ప్రతీకారం తీర్చుకునే దిశలో ప్రతి ఎవరైతే ఆయన జానీ మాస్టర్ ఎవరి జీవితాలతో అయితే ఆడుకునేందుకు సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి రావాలి, జానీ మాస్టర్ ఆగడాలని ప్రపంచానికి చెప్పాలి అనే కోణంలో కూడా ఆవిడ ఒక సూచన చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి నిన్న మొన్న మనం చూసాం, అనేక సంఘాలు కూడా జానీ మాస్టర్ని బహిష్కరించాయి. జనసేన పార్టీ కూడా ఆయన పార్టీలో యాక్టివిటీ ఉండకూడదు అనే ఒక ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇటు ఇటు ఒక పక్క తమ్మారెడ్డి భరద్వాజ కూడా తప్పు చేశాడని తెలిస్తే బహిష్కరిస్తామని చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అనేక సంఘాలు కూడా జానీ మాస్టర్ని వ్యతిరేకిస్తున్నాయి, బహిష్కరిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా కరాటే కళ్యాణ్ చేసిన ఇటు సూచనలు కూడా ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. జానీ మాస్టర్కి ఎవరు కూడా ఆయనకు అనుకూలంగా ఆయన చేసిన పనులకి సం పనులను సమర్థించే విధంగా ఉండకూడదు అనే అంశాన్ని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా జానీ మాస్టర్ బాధితురాళ్ళకి బాసటగా ఉండాల్సిన అవసరం ఇప్పుడు నెలకొంది అనే అంశాన్ని కూడా కరాటే కళ్యాణి స్పష్టం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.